నమస్కారం, నేను చందు. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రాఫ్ట్స్ అండ్ డిజైన్ సంస్థలో డిగ్రీ, పీజీ. జైపూర్లోని Indian Institute of Crafts and Design IICD B design, M design, M vocational కోర్సులో ప్రవేశానికి దరఖాస్తులు కోరుతుంది. ఆన్లైన్ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా ప్రవేశాలు కల్పిస్తారు. నిబంధనల మేరకు స్కాలర్షిప్లు కూడా అందిస్తారు. డిగ్రీలో 3 ఏళ్లు 8 వారాల ఇంటర్న్షిప్ ప్రోగ్రాము పూర్తి చేయాల్సి ఉంటుంది. నాన్ రెసిడెంట్ ఇండియన్స్కి, తర్వాత సార్క్ దేశాల అభ్యర్థులు, ఇతర విదేశీ విద్యార్థులు కూడా ఈ ప్రోగ్రాంలను దరఖాస్తు చేసుకోవచ్చు. వీరు ఎంట్రన్స్ రాయాల్సిన అవసరం లేదు. వీరికి statement of purpose, digital portfolio, online interview ద్వారా అడ్మిషన్లు ఇస్తారు. మొదటిది బీ డిజైన్. ప్రోగ్రాం వ్యవధి 4 ఏళ్ళు. ఇందులోనే ఏడాది వ్యవధి గల ఫౌండేషన్ కోర్సు ఉంటుంది. ఏడాదికి అంటే ఇయర్కి 2 చొప్పున మొత్తం 8 సెమిస్టర్లు ఉంటాయి. ఈ ప్రోగ్రాంలో మొత్తం 180 సీట్లు ఉన్నాయి. గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఇంటర్, 12వ తరగతి లేకపోతే తత్సమాన కోర్సు ఉత్తీర్ణులు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం చివరి సంవత్సర పరీక్షలు రాసిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏడాది కోర్సు పూర్తయ్యాక డిప్లొమా, రెండేళ్ల తర్వాత అడ్వాన్స్ డిప్లొమా, 3 ఏళ్ల తర్వాత బి వొకేషనల్ డిగ్రీతో ప్రోగ్రాం నుంచి వైదొలిగే అవకాశం ఉంది. ఎం డిజైన్ ప్రోగ్రాం వ్యవధి 2 ఏళ్ళు. ఇందులో 4 సెమిస్టర్లు ఉంటాయి. ఈ ప్రోగ్రాంలో 90 సీట్లు ఉన్నాయి. B design, BArch, BA design, BSc design, B vocational design తత్సమాన కోర్సులు పూర్తి చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎం వొకేషనల్ దీనిని నాన్ డిజైన్ డిగ్రీ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రత్యేకించారు. ప్రోగ్రాం వ్యవధి 3 ఏళ్ళు. ఇందులో ఏడాది వ్యవధి గల ఫౌండేషన్ కోర్సు ఉంటుంది. మొత్తం 6 సెమిస్టర్లు ఉంటాయి. ఈ ప్రోగ్రాంలో 90 సీట్లు ఉన్నాయి. బోధనాంశాలు ఏమేమి ఉంటాయంటే డిగ్రీ ప్రోగ్రాంలో crafts and design, skills and applications, history of crafts, material science, tools, techniques, process, field exposure, customer market needs, design process తదితర అంశాలు బోధిస్తారు. పీజీ ప్రోగ్రాంలో research, concept, design systems and solutions, thinking, advanced exploration of materials, design possibilities, innovations, business of crafts and design, social entrepreneurship and leadership అంశాలు వివరిస్తారు. ఎంట్రన్స్ టెస్ట్ వివరాలు ఇట్లున్నాయి. ఇందులో 2 దశలు ఉంటాయి. మొదటిది general awareness, creativity and perfection test. ఇందులో అభ్యర్థుల observation, visual interpretation, general awareness skills పరిశీలిస్తారు. రెండోది మెటీరియల్ కలర్స్ కాన్సెప్ట్ టెస్ట్. ఇందులో materials, material handling, plan and strategy, multiple solutions, colours తదితరాలపై అభ్యర్థుల పరిజ్ఞానాన్ని పరీక్షిస్తారు.
అభ్యర్థులు కాన్సెప్ట్ టెస్ట్కు అవసరమైన pens, pencil, HB, 2B, 4B, 6B, scissors, scale, cello tape, paper cutter, Fevistick, eraser, compass, colours, colour pencil, water colours, బ్రష్లు వెంట తెచ్చుకోవాలి. ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇందులో aptitude to crafts, intelligence quotient, communication ability, crafts and డిజైన్కి సంబంధించి general awareness, personal achievement, curricular activities ఆధారంగా అభ్యర్థుల ప్రావీణ్యాన్ని పరీక్షిస్తారు. పోర్ట్ఫోలియో ప్రజెంటేషన్ పూర్తిగా అభ్యర్థి క్రియేటివ్ వర్క్కు సంబంధించి ఉండాలి. ఇందులో sketching, painting, embroidery, photography, models, exploration with materials, creative writing తదితర అంశాలు ఉండేలా చూసుకోవాలి. General awareness, creativity and perfection టెస్ట్కు 35 మార్కులు, 35%. మెటీరియల్, కలర్స్, కాన్సెప్ట్ టెస్ట్కి 45 మార్క్స్ పర్సెంట్. పర్సనల్ ఇంటర్వ్యూకు 20% వెయిటేజ్ ఇస్తూ అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇకపోతే ఇక్కడ స్పెషలైజేషన్లు ఏమున్నాయి? DEGREE,PG స్పెషలైజేషన్లు hard material design, soft material design, field material design, fashion clothing design, jewellery design, crafts communication అని ఉంది. ముఖ్య సమాచారం విషయానికి వస్తే దరఖాస్తు ఫీజు ఇండియా సహా సార్క్ దేశాల అభ్యర్థులకు 750, ఎన్ఆర్ఐ సహా విదేశీ విద్యార్థులకు 3500. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మే 28. అడ్మిట్ కార్డుల డౌన్లోడింగ్ మే 30. పర్సనల్ ఇంటర్వ్యూ జూన్ 18 నుంచి 21 వరకు. ఎంపికైన అభ్యర్థుల జాబితా జూన్ 28 ఇస్తారు. సెషన్స్ ప్రారంభం జూలై 15 నుంచి. వెబ్సైట్ iicdac.in. ఇకపోతే మనకు ఏపీకి సంబంధించింది ఇది art and design common entrance test. Andhra Pradesh ఉన్నత విద్యా మండలి art and design common entrance test ADCET 2024 notification విడుదల చేసింది. దీనిని కడపలోని YSR architecture and fine arts university నిర్వహిస్తుంది. ఇందులో సాధించిన మెరిట్ ఆధారంగా bachelor of fine arts BFA, bachelor of design B design ప్రోగ్రాంలలో ప్రవేశాలు కల్పిస్తారు. ఒక్కో ప్రోగ్రాం వ్యవధి 4 ఏళ్ళు. వీటిని ఇంగ్లీష్ మీడియంలో చదవాల్సి ఉంటుంది. నిబంధనలకు లోబడి ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది. స్పెషలైజేషన్స్ సీట్లు ఇట్లున్నాయి. బీఎఫ్ఏ ప్రోగ్రాంలలో applied art, painting, sculpture, photography, animation స్పెషలైజేషన్లు ఉన్నాయి. యానిమేషన్లో 60 సీట్లు, మిగిలిన వాటిలో స్పెషలైజేషన్కు 40 సీట్స్ చొప్పున 160 ఉన్నాయి. బీ డిజైన్ ప్రోగ్రాంలో ఇంటీరియర్ డిజైన్ స్పెషలైజేషన్ ఉంది. ఇందులో 60 సీట్లు ఉన్నాయి. ప్రతి ప్రోగ్రాంలో 15% సీట్లను ఇతర రాష్ట్రాల అభ్యర్థులకు ప్రత్యేకించారు. అర్హత MPC, MEC, BiPC, MBiPC, CEC, HEC గ్రూపులలో ఒకదానితో ఇంటర్ 12వ తరగతి తత్సమాన కోర్సు పాస్ అయిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏడీసెట్ 2024 వివరాలు ఇట్లున్నాయి. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఇందులో మొత్తము 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు. General knowledge, art and communication skills, technical details of applied art, painting, sculpture, Animation, photography, art history, design skills అంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నకు ఒక మార్కు చొప్పున మొత్తం మార్కులు 100 ఉంటాయి. రెండు కోర్సులకు BFA, B design common paper ఇస్తారు. ప్రశ్నపత్రం తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. పరీక్ష సమయం 2 గంటలు. ఇందులో అర్హత సాధించాలంటే కనీసం 35% రావాలి. ముఖ్య సమాచారం: ట్యూషన్ ఫీజు ఏడాదికి 37,000. దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు 1000 రూపాయలు, బీసీ అభ్యర్థులకు 750, ఎస్సీ ఎస్టీలకు అయితే 500. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 22. కరెక్షన్ విండో ఓపెన్ జూన్ 1 నుంచి 3 వరకు. హాల్ టికెట్ డౌన్లోడింగ్ జూన్ 4 నుంచి. ఏడీ సెట్ 2024 జూన్ 13 ఉంటుంది. Website ysrafuac.in, setsapscheapgov.in. ఇదన్నమాట ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. చాలా మంచి కెరీర్ ఉంటుంది ఆర్ట్స్ అండ్ డిజైన్ సంస్థల్లో. మీకు ఇంటీరియర్ డిజైన్ అయినా సరే, ఏదైనా సరే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. వీలైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. 10 మందికి షేర్ చేయండి. మంచి విషయం కాబట్టి షేర్ చేస్తే చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు.